Welcome to 37 news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 న్యూస్.
కృష్ణా జిల్లా ఘంటసాల మండలం ఘంటసాల గ్రామం అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా స్థానిక విశ్వేశ్వర స్వామి దేవస్థానంలో పూజలు నిర్వహిస్తున్న ఘంటసాల విజయలక్ష్మి, ఆమె సోదరి ఘంటసాల మాధవి లతలను జడ్పీ మాజీ వైస్ చైర్పర్సన్ గొర్రెపాటి వెంకట రామకృష్ణ గ్రామస్తులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా గొర్రెపాటి వెంకట రామకృష్ణ మాట్లాడుతూ ప్రముఖ గాయకులు ఘంటసాల వెంకటేశ్వరరావు కుటుంబీకులైన వీరి ఇరువురు మహిళా అర్చకులుగా 43 సంవత్సరములుగా స్వామివారి నిత్య పూజ అభిషేకాలు చేస్తూ ప్రజల మన్ననలను అందుకున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో గొర్రెపాటి వెంకటకృష్ణ, జి సత్యవర్ధన గ్రామస్తులు పాల్గొన్నారు.
ఘంటసాల గ్రామంలో పురాతన దేవాలయమైన విశ్వేశ్వర స్వామి దేవాలయంలో మహిళా అర్చకులు గత 43 ఏళ్లుగా నిరాటంకంగా అర్చించడం విశేషం. ఈ రోజున మహాశివరాత్రి, దాంతోపాటు మహిళా దినోత్సవం. ఈ సందర్భంగా వారిని గౌరవించి మహిళలు అన్ని రంగాల్లో కూడా ముందున్నారు అని చెప్పి నిరూపించేటువంటి చక్కని మహిళా శక్తిగా ఈ రోజున మహిళా అర్చకులైనటువంటి ఘంటసాల విజయలక్ష్మి గారిని, అట్లాగే వారి సోదరిమణి వారికి సహకరించేటువంటి అర్చకత్వంతో ఘంటసాల మాధవీలత గారిని సన్మానించుకున్నాం. వీళ్ళు ముఖ్యంగా గాయక ఘంటసాల, గాయక సార్వభౌముడు ఘంటసాల వెంకటేశ్వరరావు గారి కుటుంబీకులు. వీరు ఘంటసాల వెంకటేశ్వరరావు గారు 1967 ఘంటసాల వచ్చినప్పుడు కూడా వీరి ఇంటికి వెళ్ళి వారికి ఉన్న బంధుత్వంతో అన్ని రకాల కూడా వాళ్ళ ఆప్యాయత అనుబంధాలన్నీ కూడా నెమరేసుకోవడం జరిగింది. ఈ రోజున మహిళా దినోత్సవం రోజున ఈ ఘంటసాల గ్రామంలో వారిని సన్మానించుకోవటం నిజంగా ఈ ప్రాంతానికి అదృష్టంగా మేము భావిస్తున్నాం.